Hi friends, welcome to the S L V Balaji properties. ఈరోజు మనం చూస్తున్నటువంటి ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ individual house అయితే రావడం జరుగుతుంది. మనకి ఈ హౌస్ వచ్చేసి వన్ బిహెచ్కేలో వస్తుందన్నమాట. మనకు బస్ స్టాండ్ రోడ్ నుంచి సుభాష్ చంద్రబోస్ రోడ్డుకి ఎగ్జిట్ నుంచి సెవెన్ ఫిఫ్టీ మీటర్స్లో అయితే రావడం జరుగుతుంది. గేట్ ఓపెన్ చేయంగానే మనకు పార్కింగ్ ఏరియా అయితే వస్తుందన్నమాట. పార్కింగ్ ఏరియా టైల్స్ అయితే చాలా మంచి లుక్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడి నుంచి రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు స్టేర్ కేషన్ వస్తుందన్నమాట. గ్రనైట్ ప్లాట్ఫామ్ యూజ్ చేసి స్టీల్ రైలింగ్ మనకు పైన వరకు యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టేర్ కేషన్ కింద వచ్చేసి వాషింగ్ మిషన్ పాయింట్ ఏరియా కానీ వస్తుందన్నమాట. సో ఇక్కడ అప్పర్ వచ్చేసి మనకు మీటర్ అండ్ మోటార్ పాయింట్ అనేది ప్రొవైడ్ చేయించారు. ఫ్రెండ్స్, ఇంక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలివేషన్ టైల్స్ కానీ ప్రొవైడ్ చేయించారన్నమాట సీలింగ్ వరకు. ఇంకా లెఫ్ట్ సైడ్లో మీరు చూసుకున్నట్లయితే హౌస్కి హౌస్కి మధ్య గ్యాప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మెయిన్ డోర్కి మనకు సేఫ్టీ గ్రిల్ గేట్ కానీ ప్రొవైడ్ చేయించారు. ఫ్రెండ్స్, మనకి ఈ హౌస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ అంకణంస్లో అయితే వస్తుందన్నమాట. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే కోట్ చేయడం జరిగింది and negotiable according to the payment modes and time period. Friends, ఇది వచ్చేసి మనకు టోటల్గా టీక్ వుడ్ ఫ్రేమ్లో అయితే వస్తుందన్నమాట. మెయిన్ డోర్ కానీ మనకు టూ ఇంచెస్ థిక్నెస్లో అయితే రావడం జరుగుతుంది. మనం ఎంటర్ అవ్వగానే ఇది వచ్చేసి హాల్ ఏరియా వస్తుందన్నమాట. టోటల్గా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే రావడం జరుగుతుంది. ఫ్లోరింగ్ వచ్చేసి హాల్లో ఉన్న పిఓపి వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి లుక్ అయితే రావడం జరిగింది. మనకి ఇక్కడ రెండు ఫ్యాన్ ప్రొవిజన్స్, అదేవిధంగా ఒక మనకు శాండ్లర్ లైట్ ప్రొవిజన్ అనేది పిఓపిలు అయితే రావడం జరుగుతుంది. సో ఇది friends hall and P O P area వచ్చేసేసరికి ఇక్కడ ఈశాన్యంలో మీరు చూసుకున్నట్లయితే మనకు పూజా యూనిట్ అనేది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా ఇక్కడ మనకు పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడి నుంచి మనము రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు టీవీ యూనిట్ ఏరియా అయితే రావడం జరుగుతుంది అన్నమాట. టీవీ యూనిట్ ఏరియాలో మనకు క్యాబినెట్కి పైన వచ్చేసి గ్రనైట్ ప్లాట్ఫామ్ అనేది ప్రొవైడ్ చేయించారు. టీవీ యూనిట్లు వచ్చేసి మనకు టూ what lights అయితే ప్రొవైడ్ చేయించారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా హాల్ ఏరియా వచ్చేసి. హాల్ నుంచి రైట్ సైడ్లో మనం చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా అయితే ఉంటుందన్నమాట. మాస్టర్ బెడ్రూమ్లో కానీ మనకు టోటల్గా ఫ్లోరింగ్ వచ్చేసి గ్రనైట్ ఫ్లోరింగ్ అయితే వస్తుంది. విండో అనేది ఇక్కడ రావడం జరుగుతుంది అన్నమాట. పిఓపి కానీ మనకు ప్రొవైడ్ చేయించారు ఫ్రెండ్స్.
పిఓపి కానీ చాలా డీసెంట్ లుక్లో అయితే రావడం జరుగుతుంది. సో ఇంకా లెఫ్ట్ సైడ్లో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వార్డ్రోబ్స్ అయితే ప్రొవైడ్ చేయించారు. బీరువా పాయింట్ కానీ వదిలారన్నమాట. ఇంకా రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు వార్డ్రోబ్ పాయింట్స్ అనేది రావడం జరుగుతుంది. షెల్ఫ్స్ వచ్చేసి సిమెంట్ షెల్ఫ్లో అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ నుంచి మనము రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి ఇది మనకు అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట. సో ఇందులో వచ్చేసి మనకు సెవెన్ ఫీట్ వరకు వాల్ టైల్స్ యూజ్ చేశారనమాట. మనకు వెస్ట్రన్ కమోడ్ యూజ్ చేశారు. వాల్ మిక్సర్ కానీ ఉందన్నమాట. అదేవిధంగా వాష్ బేసిన్ అయితే ప్రొవైడ్ చేయించారు. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా master bedroom and attached washroom వచ్చేసేసరికి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈస్ట్ సైడ్ వెళ్ళినట్లయితే రైట్ సైడ్లో మనకు కిచెన్ ఏరియా వస్తుంది. ఇది వచ్చి ఫ్రిడ్జ్ పాయింట్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. కిచెన్లో వచ్చేసి ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే ప్రొవైడ్ చేయి ప్రొవైడ్ చేయించారనమాట. వాల్ టైల్స్ వచ్చేసి మనకు సెవెన్ ఫీట్ వరకు అయితే ప్రొవైడ్ చేయించారు. ఇక్కడ యూజ్ చేసినట్టు మనకు మనకు క్యాబినెట్స్ కలర్స్ కానీ చాలా డీసెంట్ కలర్స్ అయితే చేయించారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ క్యాబినెట్స్ యొక్క క్వాలిటీ వచ్చేసేసరికి. సో ఇక్కడి నుంచి మనము ఎగ్జిట్ అవ్వంగానే మనకు ఎగ్జిట్ ఏరియా పాయింట్ అయితే వస్తుందన్నమాట. సో దీనికి కానీ మనకు సేఫ్టీ గ్రిల్ గేట్ అయితే ప్రొవైడ్ చేయించారు. మనకు హౌస్ నుంచి మనకు త్రీ ఫీట్ వరకు అయితే వస్తుందన్నమాట. సో ఈ మనకు ఈ కామన్ ఏరియాలో మనకు వాష్రూమ్ కానీ ప్రొవైడ్ చేయించారనమాట, కామన్ వాష్రూమ్ అనేది. సో ఇందులో మనకు టాయిలెట్ కమోడ్ కానీ ప్రొవైడ్ చేయించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు టోటల్గా హౌస్ వచ్చేసేసరికి. పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే హౌస్ విజిటింగ్ అయితే చేయిస్తాను అనమాట. Thank you for watching total.